హరిప్రసాద్.
అతని చేతివేళ్ళు చినుకుల దారాలై కదులుతుంటాయి. అనంతంగా సాగే జీవన చిత్రమై పోగు పోగును స్పర్శిస్తూ కుడ్య చిత్రాలై పట్టు చీరల మీద రూపుదిద్దుకుంటాయి. కదులుతున్న కరిమబ్బుల్ని సైతం పట్టి తెచ్చి వెండి వెన్నెల వానను మగ్గంపై కురిపిస్తాడు Sircilla కు చెందిన చేనేత కళాకారుడు ఎల్ది హరిప్రసాద్. ఒక చేనేతలోనే కాదు తన కళా నైపుణ్యాన్ని బుల్లి మరమగ్గాలపై ప్రదర్శిస్తాడు. చిన్న మరమగ్గాల్ని తయారు చేసి చిటికె వేస్తే చాలు అవి నడిచే విధంగా రూపుదిద్ది రాజకీయ ప్రముఖ నేతలకు, కళాకారులకు అందిస్తుంటాడు. అతని ప్రతిభాపాటవం అమోఘం. స్వయంగా తాను చేనేత మగ్గంపై అయోధ్య రాములోరికి అపురూపంగా నేత నేసి పట్టు చీరను కుటుంబ సమేతంగా అందించారు. G20 లోగోను బట్టపై బొమ్మగా దించి G20 సదస్సులో పాల్గొని స్వయంగా భారతదేశ ప్రధాని మోడీకి అందించి ప్రశంసలు పొందారు. ఇవే కాకుండా అగ్గిపెట్టెలోనూ దబ్బునంలోనూ ఇముడే చీరలు నేసి తన ప్రతిభను ప్రపంచానికి చాటారు. మనం ఒక్కసారి అతని కార్ఖానాలోకి వెళితే చూడముచ్చటైన చీరలు చూడగలం. చేనేత మగ్గాల్ని చూడవచ్చు. ఏదో ఒకటి సాధించాలన్న పట్టుదల ఎల్ది హరిప్రసాద్లో కనబడుతుంది. గతంలోనూ ప్రజారాజ్యం పార్టీ వ్యవస్థాపకుడు చిరంజీవి Sircilla పర్యటించినప్పుడు చిటికె వేస్తే నడిచే విధంగా మరమగ్గాన్ని తయారు చేసి అందించాడు. ఇప్పుడు Sircilla చేనేతకు గుర్తుగా బుల్లి మగ్గాన్ని తయారు చేసి జనసేన వ్యవస్థాపకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానంతో అందించనున్నట్లు తెలిపారు. ఈ మగ్గాన్ని 5 రోజుల పాటు శ్రమించి తయారు చేశానని, ఈ బుల్లి మగ్గంపై పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటుందని, అవకాశం కల్పిస్తే ఆయనకు అందిస్తానని పేర్కొన్నారు. గతంలో కూడా ఇలా జ్ఞాపికలను ఎంతోమంది ప్రముఖ రాజకీయవేత్తలకు అందించినట్లు తెలిపారు.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న Sircilla జిల్లా. నేను చేనేత కార్మికుడిని. మా చేనేత గుర్తుగా బుల్లి మగ్గాన్ని తయారు చేసినాను. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఇది అందించాలన్న ఉద్దేశంతో దాదాపు 5 రోజుల పాటు శ్రమించి ఈ మగ్గాన్ని తయారు చేయడం జరిగింది. ఈ మగ్గంపై పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉంటుంది. ఈ జ్ఞాపిక నాకు అవకాశం కల్పిస్తే పవన్ కళ్యాణ్ గారికి అందిస్తాను. గతంలో కూడా నేను ఇలా జ్ఞాపికలుగా ఎంతోమందికి ఇక్కడి నుండి మా గల్లీ నుండి ఢిల్లీ దాకా కూడా తయారు చేసి ఇక్కడున్న రాజకీయ నాయకులు నాతో తయారు చేయించుకొని ఇవ్వడం జరిగింది. అందులో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ తరఫున మా Sircilla కు ఇచ్చేసినప్పుడు నేను చిటిక వేస్తే నడిచే విధంగా మరమగ్గాన్ని తయారు చేసి అందివ్వడం జరిగింది. దాన్ని చూసి ఆశ్చర్యంతో పాటు నన్ను అభినందించారు. ఇవే కాకుండా నేతలో కూడా నేను అగ్గిపెట్టెలో ఇమిడే చీర మరియు అయోధ్య రాముని కూడా, సీతమ్మ వారికి కూడా బంగారు పట్టు చీర, మొన్నటికి మొన్న భద్రాద్రి సీతమ్మ వారికి కూడా సీతారాముల కళ్యాణానికి పట్టు చీర, ఇలా ఎన్నో చేనేత వృత్తిలో ఎన్నో ప్రయోగాలు చేస్తూ వస్తున్నాను. వీటితో పాటు నేను ఎలక్ట్రానిక్ జకార్డ్ పైన కూడా బంగారు చీర నేసి మహారాష్ట్ర వ్యాపారవేత్త వాళ్ళ కూతురు వివాహానికి కూడా అందివ్వడం జరిగింది. మరియు నేను తయారు చేసిన G20 logo కూడా దేశ ప్రధానికి పంపించడం జరిగింది. దాన్ని మన్ కీ బాత్లో ప్రస్తావించడం జరిగింది. మొన్న మన దేశ ప్రధాని మూడోసారి ప్రమాణ స్వీకారానికి కూడా తెలంగాణ నుండి ఇద్దరికి ఆహ్వానం, అందులో సామాన్యునికి నాకు ఆహ్వానం రావడం, వెళ్ళి రావడం కూడా చాలా సంతోషం. అంతేకాకుండా ఈ నేతలో మా Sircilla పేరును న్యూజిలాండ్ దేశ ప్రధానికి కూడా ఒక శాలువా రూపొందించి నేను పంపించడం, దాన్ని అక్కడ న్యూజిలాండ్ ప్రధానికి అందించడం, ఇలా వినూత్న ప్రయోగాలు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం మాలాంటి నిరుపేద చేనేత కళాకారులను గుర్తించి ప్రోత్సహిస్తే మరిన్ని అద్భుతాలు చేసి మన Sircilla కు చేసే అవకాశాలు ఉంటాయి కనుక గుర్తించాలని కోరుకుంటున్నాం.